Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో వచ్చేసి ఫ్రైడే వ్లాగ్, ఫ్రైడే మార్నింగ్. ఇంకా పాలు అయితే ఆవు పాలు అయితే ఉన్నాయి కదా, అంటే ముందు రోజు అమ్మవారికి ఆవు పాలతో కొంచెమే నైవేద్యం పెట్టాను కదా, ఇంకా మిగతా ఆవు పాలు అయితే ఇలా ఒక ఇత్తడి గిన్నెలో అయితే వేసేసి ఇప్పుడు అమ్మవారికి పరమాన్నం చేస్తున్నాను. లలితాదేవికి అమ్మవారికి పారాయణ చేసుకుని మళ్ళీ లలితాదేవికి అప్పుడు నేనైతే ఇలాగ పరమాన్నం నైవేద్యం పెడతాను. యాక్చువల్గా ఇది ముందు రోజు పెట్టవలసింది పరమాన్నం. పరమాన్నము అంటే ముందు రోజు పౌర్ణమి చేసుకున్నాం కదా, అప్పుడు పెట్టవలసింది. కానీ అంత టైం లేదు, లేటుగా వచ్చడం వల్ల పాలు పాలును అలాగే పట్టి పటిక బెల్లం వేసి పెట్టేశాను. ఇంకా ఎలాగ ఫ్రైడే కూడా ఎలాగ పెట్టేదే కదా అని ఇంకా స్కిప్ చేశాను. ఇప్పుడైతే ఇంకా పరమాన్నానికి ప్రాసెస్ చూసుకుంటున్నాను. నేను చూసారా, చిన్న బుల్లి కప్పుడు బియ్యం ఒకటే తీసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో పరమాన్నం ఎవ్వరూ తినరు, తీపి అస్సలు తినరు, అందుకని కొంచెమే అయితే వండుతున్నాను, ఎక్కువ అయితే వండట్లేదు. ఎందుకంటే పరమాన్నం చేసినా వేస్ట్ అయిపోతుంది. అదే కొంచెం తిన్నాం అనుకోండి, ఎలాగోలా కింద మీద పడైనా తినచ్చు అని ఇంకా కొంచెం ఒక నాకు తెలిసి పెద్ద గ్లాసులు పాలు ఉన్నాయి అవి. ఆ పాలల్లో అయితే కొంచెం హాఫ్ బియ్యం వేసాను అంతే, ఒక గుప్పుడు బియ్యం కూడా పట్టవు అవి. ఇంకా వేసి అయితే ఇంక పరమాన్నం చేసుకుంటున్నాను. టైం వచ్చేసి అప్పటికే సిక్స్ థర్టీ అయిపోయింది. వేళ అయితే బయటకు వెళ్ళే పని ఉంది, ఇంక ఇత్తడి గిన్నెలోనే చేసుకుంటానండి. కొన్ని పాలు అయితే పక్కకు తీసాను. పరమాన్నంకి పాలు కొంచెం ఒకవేళ ఏమైనా గట్టిగా అయితే అప్పుడు పైన వేద్దాము పాలు కొంచెం అని. ఇంకా పరమాన్నం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ చేసుకో పూజ చేసుకుని నైవేద్యం పెట్టాలి.
హారతి ఇంకా మంగళతి జ్యోతి చక్కన హారతి చంద్ర హారతి తిరుజి తల్లి తిరుజి తల్లి హారతి బంగారు తల్లి నీకే హారతి. ఇంకా
ఇంకైతే మా పొట్టి చూసారా మంగళహారతి పాటలు పాడుతుంది. ఇంకా అది కూడా నేర్చుకుంటుందండి కొంచెం కొంచెంగా హారతి పాటలు అయితేను. కానీ ఫోన్ ముందు పెడితే మాత్రం పాడట్లేదు. ఉత్తిన అయితే బాగా పాడుతుంది, కొంచెం కొంచెం ముక్కలైనా సరే కొంచెం రాగం అది తీస్తూ పాడుతుంది. కానీ నేను ఫోన్ చూపించేసరికి మొహమాట పడిపోయి సిగ్గుపడిపోయి అసలు పాడట్లేదు అనమాట. ఇప్పుడు అమ్మవారికి అయితే ఇంకా ఇలా సాంబ్రాణి అయితే వేస్తాను. చెప్పాను కదా ఇప్పుడు చిన్న పని మీద బయటకు వచ్చామని చెప్తానండి.
హాయ్,
హాయ్
ఎక్కడికి వచ్చావు?
రాజమణి
రాజమండ్రియా? తుడుచుకో.
బంధు చాలు ఇంకా ఇంకా
హ్మ్. హ్మ్?
అన్నం తిన్నావా? తిన్నావా?
అన్నమా
ఎక్కడికి వచ్చినా సరే ఏదో బొమ్మలు కావాలా నీకు? వద్దు కదా, వద్దు కదా?
ఇది
ఓకే. ఈ డ్రెస్కి ఏమైంది? ఈ డ్రెస్కి
ఇది ఇది కాదు కాఫీ
పంపేసావా? వెరీ గుడ్, నువ్వు పంపేస్తావు.
కాదమ్మా.
అవును.
ఇప్పుడైతే తీసేస్తాను. ఇది తీసానా? మరి తీసానా?
మేమైతే మా బావ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట చిన్న పని మీద. ఇక్కడైతే వ్లాగ్ సరదాగా షూట్ చేస్తాను, మొత్తం షూట్ చేయను నాకు తెలిసి.
సరేగా అందుకొచ్చాక అష్టకుల చేసుకొని వచ్చాము.
దీని డ్రెస్ అయితే మొత్తం పాడు చేసేసింది. ఎంత అందంగా ఉండి డ్రెస్ అంటే చూడండి. ఆగ అదే మరి, అదే మంచం ఇరిగిపోతుంది. అది స్లోగా స్లోగా మంచం ఇరిగిపోతుంది. ఆగని చెప్పాను.
హలో గ్యాస్ ఎప్పుడైతే తెప్పించుకున్నాను తీసుకోవాలి. వేసేసుకుంటా
ఒక దగ్గర నుంచో.
ఇది వేసుకోను వేసుకున్నాను. ఇది వేసుకుంటా.
అదే బామే లిప్స్టిక్ ఏం కాదు వేసుకో.
ఇదా ఇది వేసుకుంటా. వేసుకున్నానా? చూడే
అది అయిపోయింది.
ఎక్కువాడు ఎక్కువ ఎక్కువాడు
విరిగిపోతుంది విరిగిపోతుంది అమ్మా, పైకి రాదమ్మా, అంతే ఇక్కడి నుంచే రాసుకోవాలి అలాగ. అంతే అయిపోయింది, అది విరిగిపోయిందే.
రావట్లేదు.
పీకేసింది పీకేసింది
నాకు రాసేస్తా.
వస్తుంది, పీకేసింది. ఉండు ఉండు ఒకసారి నేను పెడతాను.
నాకు ఇచ్చి
అయ్యో పీకేసింది. ఇంకో
తీసిచ్చి తీసిచ్చి తీసి
ఇది ఇంకెక్కడిదో అయిపోయింది. ఉండు నేను నీకు పెట్టి పెడతాను, కంగారు పడకు. ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకో, ఓకేనా? ఏ డ్రెస్ చేంజ్ చేసుకున్నాక రెడీ చేస్తాను, ఓకేనా? డ్రెస్ చేంజ్ చేసుకుని మాట్లాడతాను. బాబీ చెప్పు ఫ్రెండ్స్కి, డ్రెస్ చేంజ్ చేసుకుని మాట్లాడతానని చెప్పు,
బట్టి చేసుకుని మాట్లాడతా.
ఓకేనా అని అడుగు.
ఓకే ఓకే ఓకేనా?
ఇప్పుడు ఎలా రెడీ అవ్వాలో చెప్పు. ఫస్ట్ ఏం చేయాలి?
నీకు ఎలాగే రాబాయి.
నీ డ్రెస్ చేంజ్ చేస్తావు. అసలు మా ప్రోగ్రాంలో అయితే ఈవేళ ఫ్రెండ్స్ ఇది లేనే లేదు. అయ్యయ్యో కొట్టేస్తాడు బావా. ఏం చేసుకోను? కాళ్ళుకు రాసుకో.
మా ప్లాన్లో యాక్చువల్గా ఇది లేదు.
రాసుకో.
బయట ఇంకా ఏ డ్రెస్తో ఉంటే ఇంక ఈ డ్రెస్తో ఉంటే ఈ డ్రెస్తో తీసుకొచ్చేసి బయట నైట్ డ్రెస్ ఉంది, ఇంక నైట్ డ్రెస్ తీసుకొచ్చాం. వస్తానని పేచి పెట్టేసింది ఫ్రెండ్స్. ఇది మా అమ్మగారి ఇంటి దగ్గర వదిలేయాలి దీన్ని, కానీ పే పేచీ పెట్టేసిన మూలన. పౌడర్ రాసుకున్నావా?
రాసుకో.
బొట్టు నేను పెడతాను. అందంగా రాసుకోలేదు పౌడర్. అదే మరి ఇలా రా, ఎక్కువ వేసిందా
నేను దాక్కుంటాను, నేను దాక్కుంటా.
నీకు చెరిగిపోతుంది బొట్టు. బా దూకో
అట్లే అట్లేదా? నీళ్ళే సరిగ్గా నీ వెళ్ళ అవలే.
దూకో, తల దూకోని ఇలా బయటికి వెళ్ళాలి.
సరిగ్గా
అదిగో దూకో. అందంగా వేసాను. లేదు అందులో ఏమీ
అందుకుంటే ఇంట్లో చూడు,
లేదే.
చూస్తున్నా
పైకి పెట్టి తల
ఉంటున్నావు.
ఇలా చూడు.
మధుబులు. యా.
మా బావ శుభలేఖలు అయితే మార్చుకోవడానికి రాజమండ్రి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడైతే అది నల్లరి మామూలుగా లేదు, దీన్ని తీసుకెళ్ళకూడదు అసలు అనుకున్నాం, కానీ ఇంకా ఏడ్చేసి మరీ వచ్చేసింది అనమాట. అప్పటికప్పుడు ఇంకా అప్పటికప్పుడు దీన్ని ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. ఇంకొక టూ మినిట్స్లో వెళ్ళిపోతున్నాం అనగాను. ఇంకా ఇదైతే నా హ్యాండ్ బ్యాగ్ పట్టుకుని వేలాడుతుంది. అందులో లిప్ బామ్ ఉంది కదా, అది అయిపోయింది పెట్టాను కావాలని, ఇది ఏడుస్తుందని. ఇంకా దాంతో అయితే పాపం రాక పెట్టుకోవడం రాక ప్రయత్నించి ప్రయత్నించి ఓడిపోయింది. ఇంక ఇదైతే మా బావ వాళ్ళ ఇల్లు, కొత్తగా మొన్నే వెళ్ళారనమాట ఇంట్లోకి. చాలా బాగుంది. మా బావ పెళ్ళి వచ్చేసి థర్టీ ఫస్ట్న. నేను ఆల్రెడీ ఎంగేజ్మెంట్ వీడియో కూడా పోస్ట్ చేశాను వ్లాగు, అది ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. ఇంకా ఇంకా దీనికోసం అయితే శుభలేఖలు మార్చుకోవడం కోసం అయితే వెళ్ళాం అనమాట. ఇంకా నీకు మీకు కావాలంటే నేను శుభలేఖ కూడా పెడతాను. మార్చుకోవడం అవన్నీ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు, అంటే వీడియో తీసేవాళ్ళు అయితే ఎవరూ లేరు, ఇంకా అందుకని వీడియోస్ అవి తీయలేదనమాట నేను. ఇంకా ఇప్పుడు మా ఇంటికి వచ్చే వాళ్ళు శుభలేఖలు ఇచ్చేసారు, ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి శుభలేఖ ఇవ్వాలన్నమాట. ఇంకా దీనికైతే కోపం వచ్చిందట, నాకు కోపం వచ్చింది నాకు కోపం వచ్చిందని వాదిస్తుంది.
కోపం వచ్చిందనుకో అబ్బోయ్.
That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends for watching the video. Bye.